మెగాస్టార్ చిరంజీవి గారు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి కాబోతున్నారట. <laughs> నిజమే నిజమే. అంటే నేను కొంత ఆశ్చర్యపడ్డాను, ఇదేంటిది, పవన్ కళ్యాణ్ గారు ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, చిరంజీవి గారు తెలంగాణ డిప్యూటీ సీఎం ఎలాగా అంటే ఓకే, రెండు రెండు రాష్ట్రాలు తప్పే ఉంది, అవ్వచ్చు అని అనుకున్నాను. అయితే దీని వెనక ఏం జరిగిందంటే, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ వచ్చినాయి కదండి, మీ అందరికీ తెలిసిందే. పాపం అక్కడ శాసనసభ్యులు అకాలంగా మృతి చెందటం, దీంతో బై ఎలక్షన్ అనివార్యమైంది. అయితే ఇప్పుడు ఎలక్షన్ పెట్టే పరిస్థితుల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చాలా మైనస్లో ఉంది. 18 నెలల పాలనలో ప్రజలు అట్టే ఆమోద ముద్ర వేయట్లేదు. ఒక పక్కన బీఆర్ఎస్ తన్నుకుంటూ వస్తూ ఉంది. అరెస్ట్లని అవని ఇవని తేరుతూ ఒక సానుభూతి పెరిగింది కేసీఆర్ మీద, కేటీఆర్ మీద కూడా. ఈ నేపథ్యంలో బై ఎలక్షన్ పెడితే డెఫినెట్గా కాంగ్రెస్ అభ్యర్థి ఓటమి ఖాయం అనేది పక్కా ఇంటెలిజెన్స్ నివేదిక మన రేవంత్ రెడ్డి గారికి వచ్చేసింది. దీంతో ఆయనకి ఏం చేయాలో అంతు చిక్కట్లేదు. సరే అని చెప్పేసి అతను రాజకీయంగా తెలివైనడు కదా, చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు కాబట్టి ఒక స్కెచ్ చేశాడు. మా గురువుగారు మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వచ్చి ఆయనకు షాల్ వేసి ఓ బొకే ఇచ్చి, పాప మహానుభావుడు ఎవరొచ్చి షాల్ వేసి బొకే ఇచ్చినా కరిగిపోయే మనస్తత్వం, అవతలోడు ఎంత శత్రువు అయినా సరే. కానీ రేవంత్ రెడ్డి శత్రువు కాదు, అలాగని మిత్రుడు కాదనుకోండి, గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణకి. అయితే వచ్చాడు, షాల్ వేసాడు, బొకే ఇచ్చాడు, రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టాడు. ప్రతి నమస్కారం చేసి మెగాస్టార్ గారు అతను కూర్చోబెట్టి తేనీటి విందు ఇచ్చి, మరి ఇంటికి వస్తే గౌరవించే సాంప్రదాయం కదా, ఆ గౌరవిస్తూ ఆ క్రమంలో, అన్న మీతో ఒక ముఖ్య విషయం మాట్లాడడానికి వచ్చాను, దయచేసి మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మిమ్మల్ని నేను ఒకటి కోరుతా ఉన్నాను, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మీరు పోటీ చేయండి, మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు, మీరు విజయం సాధించిన మరుక్షణమే మిమ్మల్ని నేను డిప్యూటీ సీఎం చేస్తాను అని చెప్పేసి అతను బతిమాలటం మొదలుపెట్టాడు. ఇక చిరంజీవి గారు చిరునవ్వు నవ్వుతూ ఓకే సోదరా చూద్దాం అని చెప్పేసి ఆయన తనదైన శైలిలో సమాధానం చెప్పి అక్కడి నుంచి అతను సైడ్ అయిపోయాడు. సాగనంపారు వీళ్ళని మర్యాదగా. అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎవరికైనా ఇస్తే ఓడిపోద్ది అక్కడ, అది పక్కా సమాచారం రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది. చిరంజీవికి ఇస్తే తెలంగాణలోను ఆంధ్రాలోనూ కూడా కాంగ్రెస్కి ఒక హైక్ వస్తుంది. భారతదేశం మొత్తం మీద కూడా అదొక చర్చ కింద అయిపోతుంది. చిరంజీవి గారికి అంత పేరు ఉంది కాబట్టి. ఈ మధ్యకాలంలో అయితే ఉపరాష్ట్రపతికి ఇతని పేరు వెళ్ళిందని కూడా కొన్ని పుకార్లు వచ్చాయి. మరి ఎంతవరకు నిజమో తెలియదు. కానీ దేనికి వెళ్ళినా నా దగ్గర ఉన్న సమాచారం చిరంజీవి గారు అయితే ఒప్పుకోరు. ఆయన అంటే రేవంత్ రెడ్డి స్వార్థం కోసం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ స్వార్థం కోసం కావచ్చు, ఇతను బతిమాలితే బతిమాలుండొచ్చు. ఇందులో రేవంత్ రెడ్డిది ఇంకో స్వార్థం ఉంది. రేపొద్దున బై ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థిగాని ఓడిపోతే రేవంత్ రెడ్డి సీట్ ఉండదు. ఇప్పటికే గ్రేట్, 18 నెలలు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే గ్రేట్. ఇంచేతంటే కాంగ్రెస్ పార్టీ సంస్కృతి మనందరికీ తెలిసిందే, సీల్డ్ కవర్. మహా అంటే 1 ఇయర్, 1 ఇయర్ దాకా ఇవి పాడేస్తారు. కానీ ఇతను ఎలాగో నిలబడ్డాడు. ఎలక్షన్ ముందు గట్టిగా వర్క్ చేసాడు, కేసీఆర్ని గట్టిగా ఢీకొన్నాడు కాబట్టి నిలబడ్డాడు. రేపు బై ఎలక్షన్లో సీటు పోయిందనుకోండి, ఇతను మోసేస్తారు, ఇంకొక అతను సిద్ధంగా ఉన్నాడు అక్కడ. దీనికి తోడు అజారుద్దీన్ని వాళ్ళు ప్రమోట్ చేశారు. మీకు జూబ్లీ హిల్స్లో మైనార్టీస్ ఓట్లు ఎక్కువ, అందుకోసం అధిష్టానం అజారుద్దీన్ క్రికెటర్, మాజీ క్రికెటర్ అజారుద్దీన్ని అక్కడ రెడీ చేసుకున్నారు. కాకపోతే రేవంత్ రెడ్డికి ఇష్టం లేదు అజారుద్దీన్ పెట్టించడం. ఏదో బతిమాలుకుందాం ఒప్పుకుంటాడేమో అని చెప్పేసి అతని ఆశ. ఎలా ఒప్పుకుంటాడు? ఆయనకి లెక్క ఈ డిప్యూటీ సీఎం ఇవన్నీ. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు ఏపీలో డిప్యూటీ సీఎంగా ప్రపంచ దేశాల్లోనే మంచి పేరు తెచ్చేసుకుంటున్నాడు. ఆ తృప్తి ఆయనకి సరిపోద్ది. అతను ఒక కళామ తల్లి ముద్దు బిడ్డగా లైఫ్ని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. మంచి మంచి సినిమాలతో మాలాంటి అభిమానుల్ని నిత్యం సంతోషింపజేస్తూ ముందుకు పోతున్నటువంటి వ్యక్తిని ఆ రేవంత్ రెడ్డి ఏదో స్వార్థం కోసం వెళ్ళి బొకే వేసి షాల్ వేసేది మాత్రం ఆయన ఎక్కడ ఒప్పుకుంటాడు, ఆయన ఎలా వస్తాడు? డిప్యూటీ సీఎం నన్ను అడిగితే చిరంజీవికి అసలు లెక్కలేదు, అవసరం లేదు, లెక్కలేదు. అతను ఎవర్ గ్రీన్ మెగాస్టార్. అయితే ఇదే విషయం మీద సోనియా కూడా మాట్లాడుతుంది అని కూడా ఒక టాక్ నడుస్తుంది చిరంజీవి గారు. ఎవరు మాట్లాడినా ఆయన అయితే వినరు. Thank you.